ఈరోజు మనము బలరాముని యొక్క అద్భుత లీలల గురించి ఈరోజు మనము తెలుసుకుంటున్నాం. బలరాముడి గురించి మనం కృష్ణుడి గురించి వింటూ ఉన్నప్పుడే ఆ కృష్ణుని యొక్క సహోదరుడు కాబట్టి ఆయన గురించి మనం వింటూనే ఉన్నాము. కాకపోతే కొన్ని అంశాలు మనకి కొన్ని తెలియవు, అవి ఈరోజు తెలుసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నాకు మాత్రం తెలియదు. అందుకే నేను అనుకొని ఈరోజు ఈ యొక్క టాపిక్ని తీసుకోవడం జరిగిందనమాట. సరే, బలరాముడు కూడా వసుదేవుని యొక్క కుమారుడే. మనం అందరము వినున్నాం. ఏమనంటే ఆ కంసుడికి ఎని ఎనిమిదవ గర్భం ద్వారా అతనికి మరణం ఉంది అని చెప్పడంతో అశరీరవాణి వసుదేవుడు దేవకికి కలిగినటువంటి సంతానం ఏదైతే ఉందో ఆ సంతానాన్ని సంహరించుకుంటూ వస్తున్నాడు. ఆ విధంగా ఆయన ఆరు మందిని సంహరించాడు. ఆరు మందిని సంహరించినప్పుడు ఆయన
అందుకే నేను అనుకొని ఈరోజు.
ఆరు మందిని సంహరించాడు. ఇప్పుడు ఇంకా ఏడు ఎనిమిదిని కూడా ఆయన సంహరిస్తాడని వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకని ఎనిమిదవ గర్భం అని చెప్పాడు కాబట్టి. అయితే ఈ ఆరు మందిని సంహరించే ముందు సంహరించలేదు. ఎందుకనంటే సరే ఎనిమిదో గర్భం అన్నారు కదా, ఎనిమిదవ గర్భం వరకు చూద్దాము అని ముందుగా సంహరించలేదు. పుట్టిన వెంటనే సంహరించకపోతే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉండడం వలన నారద మహర్షి వచ్చి కంసుడికి ఎనిమిది మంది అని చెప్పారు, ఎనిమిదో గర్భవాసాన నీకు మరణం ఉంది అని చెప్పారు గర్భవాసంతో, మరి ఎనిమిది ఎవరని నీకు ఎట్లా తెలుస్తుంది అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే ఏముంది, ఒకటి నుంచి లెక్కేసుకుంటా వస్తున్నాము, ఇంకా ఎనిమిదో గర్భం వస్తే ఎనిమిదో గర్భం నుంచి కదా నాకు మరణము అంటాడు. అట్లా అట్లా అనుకుంటావు నువ్వు అని చెప్పేసి, సరే నాకు మంచినీళ్ళు దప్పిక అవుతున్నాయి, మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వవా అని అడుగుతాడు కంసుడిని. అప్పుడు మంచినీళ్ళు తీసుకొస్తాడు కంసుడు. తీసుకొస్తే ఆ నీళ్ళు తాగిన తర్వాత అప్పుడు అంటాడు, నువ్వు నాకు ఇన్ని చోట్లకి వెళ్ళాను, నాకు మంచినీళ్ళు దప్పిక తీరలేదు, ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి ఈ యొక్క జలం ద్వారా నాకు దప్పిక తీరింది, కాబట్టి నీకు నేను ఒక మంచి మేలు చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఇప్పుడు ఎనిమిది పండ్లు అక్కడ తె పెట్టింటాడు. నారద మహర్షి తీసుకొచ్చాడు ఆ ఎనిమిది పండ్లు. జై శ్రీరామ్ అండి. నారద మహర్షి తీసుకొచ్చి పెట్టినటువంటి ఆ ఎనిమిది పండ్లు ఏవైతే ఉన్నాయో ఆ పండ్ల వైపు చూడమంటాడు కంసుడిని. పండు చూస్తాడు, వీటిలో ఎనిమిదోది ఏది అంటాడు. మనం కూడా పెట్టండి పండ్లు అక్కడ పెట్టండి, ఎట్లా కనిపిస్తుందో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని మనం లెక్కేస్తాం, ఎనిమిదోది వస్తుంది. అప్పుడు నారద మహర్షి అంటాడు, నువ్వు ఇటు నుంచి నెం లెక్కేస్తే ఇది ఎనిమిదో నెంబర్ వచ్చింది, మళ్ళీ ఈ వైపు నుండి లెక్కేయి అని చెప్పి ఇంకొక పండు వైపు నుంచి చూపిస్తాడు. ఆ పండు నుంచి లెక్కేస్తే మళ్ళీ ఇంకొక పండు ఎనిమిదో నెంబర్ వచ్చింది. అప్పుడు చెప్తాడు, ఈ విధంగా ఏ నెంబరుతో నీకు ఉందో తెలియదు, కానీ నీకు అశరీరవాణి ఏమని చెప్పింది? ఎనిమిదవ నెంబరు అని చెప్పింది. ఎనిమిదవ గర్భవాసాన నీకు మరణం ఉంది అని చెప్పింది. మరి ఈ మొత్తంలో వెనక నుంచి ఎనిమిదా లేకపోతే ముందు నుండి ఎనిమిదా అనేది నీకు తెలియదు, కాబట్టి వీళ్ళందరి ద్వారా నీకు ఇబ్బందే అని చెప్పి చెప్పాడు. ఆ మాట చెప్పారికి కంసునికి భయమేసి ఆ అప్పటి వరకు ఉన్నటువంటి సంతానాన్ని పిలిపించి వాళ్ళందరినీ సంహరించేశాడు అనమాట. అట్లా ఇప్పుడు ఏడవ గర్భము రాబోతుంది దేవకీ దేవికి. ఏడవ గర్భం రావడానికి ముందుగా వైకుంఠంలో ఏం జరిగింది అనేది, ఏం నిర్ణయించుకున్నారు అనేది మనం చెప్పుకుందాం ఒక్కసారి. ఎందుకంటే బలరాముడు జననం వచ్చిన తర్వాత మనం ఆయన లీలలు చెప్పుకుంటాం. ఇప్పుడు వైకుంఠంలో కృష్ణ పరమాత్మ జన్మించడానికి ముందు మార్గం అంతా ప్లాన్ అంతా రెడీ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు వైకుంఠంలో ఎవరెవరు కిందకి రావాలి, ఎవరెవరు గోకులంలో ఉండాలి అనే విషయాన్ని అందరు నిర్ణయించుకుంటూ ఉన్నారు. మనం చెప్పుకున్నాం, యశోదమ్మ వసుదేవుడు ఇద్దరు కూడా ఆ వైకుంఠంలో ఉన్నటువంటి అష్టవసులలో వాళ్ళు ఒకరు, వాళ్ళని భూలోకానికి వెళ్ళమంటే మేము కృష్ణుడికి సేవ చేసుకునే దానికి వెళ్ళడం అయితే వెళ్తాము అన్నప్పుడు ఆ విధంగా కృష్ణుడికి తల్లిదండ్రులుగా వాళ్ళు వచ్చారని చెప్పుకున్నాం. అట్లాగే ఇప్పుడు బలరాముడు జన్మించడానికి ఇక్కడ ప్లాన్ ఇది ప్రణాళిక జరుగుతుంది. అప్పుడు బలరాముడు మనము శ్రీరాముని అవతారంలో బలరాముడు ఆదిశేషుడు లక్ష్మణుని యొక్క రూపంలో వచ్చాడు అక్కడికి, శ్రీరాముని యొక్క అవతారంలో. అప్పుడు ఏమనుకున్నాడు, పాపం ప్రతిసారి క్రి శ్రీరాముడు కష్టాలు పడుతున్నప్పుడల్లా ఆ భగవానుడు లక్ష్మణుడికి బాధ కలిగేదంట. అయ్యో నా సోదరుడికి ఎన్ని కష్టాలు వచ్చాయి, నేను చిన్నవాడిని కాబట్టి నా సోదరుడికి ఎన్ని కష్టాలు వచ్చినా నేను ఏం చెప్పలేకపోతున్నాను, నా సోదరుడికి ఈ విధంగా కష్టాలు రాకుండా ఉంటే బాగుండేదని చాలా బాధపడ్డాడు అనమాట. ఎందుకని సీతమ్మని అడవిలో వదిలిపెట్టి వచ్చేటప్పుడు కానీ, ఆ యుద్ధంలో కానీ, సీతమ్మని తీసుకెళ్ళినప్పుడు కానీ రావణాసురుడు ఇలా ప్రతిసారి లక్ష్మణుడే బాధపడ్డాడు.